Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో మానవ శరీరంలోని క్లోమానికి సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. క్లోమం యొక్క అధ్యయనాన్ని ప్యాంక్రియాలజీ అని పిలుస్తారు. ఇది ఆంత్రమూలం వంపులో ఉండే ఆకు వంటి నిర్మాణము. మానవ శరీరంలో రెండవ అతిపెద్ద గ్రంథి క్లోమము. ఇది 60 గ్రాములు ఉంటుంది. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి కాలేయము. ఇది 1500 గ్రాములు ఉంటుంది. క్లోమం అనేది ఒక మిశ్రమ గ్రంథి, అనగా దీనిలో నాళభాగం ఉంటుంది, వినాళ భాగం ఉంటాయి. నాళభాగం, ఈ భాగానికి నాళాలు ఉండును. దీనిలో క్లోమ గ్రంథులు ఉండి క్లోమ రసాన్ని ఉత్పత్తి చేయును. దీనినే ప్యాంక్రియాటిక్ జ్యూస్ అంటారు. క్లోమ రసంలోని enzymes trypsin, amylase, lipase, chymotrypsin, దీనినే టాల్క్గా పిలుస్తారు. వినాళ గ్రంథులు, వీటికి నాళాలు ఉండవు. దీనిలో లాంగర్ హాన్స్ పుటికలు అనే నిర్మాణాలు ఉండి హార్మోన్స్ అనే రసాయన పదార్థాలను రక్తంలోకి విడుదల చేయును. ఇవి ముఖ్యంగా రెండు రకాలు, ఒకటి ఇన్సులిన్, రెండవది గ్లూకగాన్. ఇన్సులిన్ని కనుగొన్నవారు బాంటింగ్. దీని యొక్క ముఖ్య విధి రక్తంలోని గ్లూకోజ్ లేదా చక్కెర స్థాయిని క్రమపరచడం. రక్తంలో గ్లూకోజ్ స్థాయి 100 mlకి 80 నుంచి 100 mg ఉంటుంది. ఒకవేళ ఇన్సులిన్ లోపిస్తే రక్తంలో చక్కెర స్థాయి పెరగటాన్ని డయాబెటస్ మెల్లిటస్ లేదా చక్కెర వ్యాధి లేదా మధుమేహ వ్యాధి అంటారు. ఇన్సులిన్ లోపం వల్ల హృదయము, కళ్ళు, మూత్రపిండాలు సక్రమంగా పనిచేయవు. పురుషులలో లైంగిక సామర్థ్యం తగ్గుతుంది. గాయాలు అనేవి మానవు. అధికంగా మూత్ర విసర్జన జరుపుతారు. జెనెటిక్ ఇంజనీరింగ్ పద్ధతి ద్వారా తయారు చేసిన కృత్రిమ ఇన్సులిన్ హ్యూమ్యులిన్. ఇన్సులిన్ యొక్క మరొక విధి రక్తంలో గ్లూకోజ్ స్థాయి పెరిగినప్పుడు గ్లూకోజ్ను గ్లైకోజెన్గా మారుస్తుంది. ఈ ప్రక్రియనే గ్లైకోజెనిసిస్ అంటారు. రెండవ హార్మోన్ గ్లూకాగాన్. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు గ్లైకోజెన్ తిరిగి గ్లూకోజ్గా మార్చబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బయాలజీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.